మహర్షి ఒక మాట అన్నారు రామ నిజానికి రావణుడు కాదు గొప్పవాడు ఇంద్రజిత్ ఇంద్రజిత్ లోకంలో ఇంకొకడు లేడు ఇంద్రజిత్ నిగ్రహింపబడ్డాడు కాబట్టి రామరావణ యుద్ధంలో యుద్ధం పూర్తయింది అసలు ఎంత గొప్ప యుద్ధం లక్ష్మణస్వామిది స్వామిది ఇంద్రజిత్ ఒకసారి నాగపాషాలతో కట్టేశాడు ఒకసారి బ్రహ్మాస్త్ర బంధనం చేశాడు ఇక కాని ఇంద్రజిత్ వచ్చాడా ఇక ఎవరు నిలబడరాయన అంత భయంకరమైన పరిస్థితుల్లో ఎన్ని అస్త్రాలు ఉన్నాయో అన్ని అస్త్రాలు ప్రయోగించాడు ఇంద్రజిత్ నిహతుడు కాలేదు ఆ అసలు ధనుర్వేదంలో లేనటువంటి ఒక మంత్రాన్ని ప్రయోగించాడు మా అన్నగారి మీద ఉన్న అపవాదులు అబద్ధం మా అన్నగారి పరమ సత్యమూర్తి అయితే ఈ ఇంద్రజిత్ పడిపోవు కాక అదే శ్రీరామాయణానికి మూల మంత్రం అయిపోయింది లక్ష్మణస్వామి వెంట వచ్చిన శ్లోకం శ్లోకం చదివి బాణం వేశాడు కంఠం తిగిపోయి శిరస్సు కింద పడిపోయింది